నిజామాబాద్ రూరల్లోని డిచ్పల్లి మండలం మనం మిట్టపల్లి గ్రామంలో ఉన్నాం. మిట్టపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థుల ప్రచారం ముమ్మారుగా జోరుగా సాగుతున్నది. ఈ నేపథ్యంలో మనం మిట్టపల్లి గ్రామంలోని సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అభ్యర్థులను ప్రత్యక్షంగా NEWS NTNS live channel ద్వారా మనం వారిని ఇంటర్వ్యూ చేస్తున్నాం. మరి వారు ఈ గ్రామ పంచాయతీకి ఏ విధంగా పనిచేస్తారు, ఆ సర్పంచ్ అభ్యర్థుల గురించి మనం వారి మాటల్లోనే తెలుసుకుందాం రండి.
ఎవరు మాట్లాడుతూ మిట్టపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా అల్లుల లక్ష్మి భర్త నేను బాలగంగాధర్ ఈ యొక్క మిట్టపల్లి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని ఉద్దేశంతోనే ఈ బరిలోకి దిగినాము. ఈ ఊర్లో ఇదివరకు అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. మహిళా బిల్డింగ్ అయితేనేంది, వైకుంఠ ధామం అయితేనేంది, శ్రీకృష్ణ మందిరానికి కొద్ది కొద్ది డబ్బులు కూడా మంజూరు చేయించి ఆ నిర్మాణంలో తోడ్పడటం అయితే అది మళ్ళీ అయ్యప్ప సేవా సమితి భవనానికి కూడా 5 లక్షలు ఇప్పించడం జరిగింది. అనేక కార్యక్రమాలు, వీధి దీపాలు, హైమస్ లైట్లు పెట్టడం జరిగింది. సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు అనేకమైన కార్యక్రమాలు చేసినాము. సేవా కార్యక్రమంలో ఇదివరకు ఎంపీటీసీగా ఉండి చేసినాను. అందులో భాగంగానే దాన్ని ఆదర్శంగా తీసుకొని అందరూ నా గ్రామ ప్రజలందరూ ఏకతాటిగా నన్ను కోరుకొని ఈ యొక్క సర్పంచ్ అభ్యర్థిగా మా భార్య అయిన అల్లుల్లా లక్ష్మిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని అందరూ కోరుకునడం వల్ల మేము ఈ సర్పంచ్గా నిలబడి గెలిచి ఈ యొక్క గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ సర్పంచ్గా నిలబడడం జరిగింది. మా గుర్తు ఉంగరం గుర్తు వచ్చింది కాబట్టి ఉంగరం గుర్తుకు ఓటేసి గ్రామ ప్రజలందరూ ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అతివేగంగా ప్రార్థిస్తున్నాను.
మిట్టపల్లి గ్రామంలోని ప్రస్తుతం మనం 7వ వార్డులో ఉన్నాం. 7వ వార్డులోని బేల్పూర్ సాయిల్ గారు పోటీ చేస్తున్నారు. మరి ఇక్కడ వారు ఏ కార్యక్రమాలు చేద్దాం, వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం. చెప్పండి సాయిల్ గారు.
మిట్టపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను మొట్టమొదటిసారిగా ఈ వార్డు నంబర్గా పోటీ చేయడానికి నేను దిగినాను. 7వ వార్డు నుంచి నేను పోటీ చేయడానికి వచ్చిన.